హస్తినాపురాన్ని పాలించే ధృతరాష్ట్ర మహారాజుకు ముగ్గురు మంత్రులున్నారు. అందులో ప్రధాని విదురుడు. ఈ విదురుడు విద్వాంసుడు, ధర్మపరుడు, నీతికోవిదుడు. రెండోవాడు సంజయుడు. ఈయన రాయబార కార్యాలు నిర్వహిస్తూ నిరంతరం ధృతరాష్ట్రుని అంతరంగిక సలహాదారునిగా ఉంటాడు. మూడోవాడు కనికుడు. ఈ కనికుడు కూటనీతి కుశలుడు. అంటే మోసంతో కుట్రలతో శత్రువుల్ని ఎలా నాశనం చేయాలనో చెప్పగలడు. అటువంటి కుటీల నీతిపరుడైన కనికుడు తన మహారాజుకు చెప్పిన కథ మీరు వినబోతున్నారు. అనగనగా ఒక మహా అరణ్యం. ఆ అడవిలో ఎన్నో క్రూరమృగాలు యథేచ్ఛగా వివరిస్తూ ఉన్నాయి. అక్కడ ఒక నక్క ఉంది. అది చాలా తెలివైనది. తన పనులన్నీ ఇతరుల చేత చేయించుకొని పని పూర్తి కాగానే వాటిని మోసం చేస్తూ హాయిగా ఫలాన్ని అనుభవిస్తూ ఉండేది. ఈ నక్కకి నలుగురు స్నేహితులు ఉన్నారు. పులి, తోడేలు, ముంగీస, ఎలుక. వీటితో కలిసిమెలిసి ఉన్నట్లుగా నటిస్తూ సుఖంగా జీవిస్తున్నది. ఆ రోజుల్లో ఒకనాడు పిక్కబలిసినై నవనవలాడుతూ హాయిగా గంతులేస్తూ చెంగు చెంగున దూకుతూ ఒక లేడీ దాని కంటపడింది. ఆ లేడీ ఈ మిత్ర బృందాన్ని దూరం నుంచి చూపించి బహుదూరంగా ఆ లేడీ ఈ మిత్ర బృందాన్ని దూరం నుంచి చూసింది. చూస్తూనే వాటికి బహుదూరంగా పారిపోయింది. దాన్ని తినాలని నక్కకు కోరిక కలిగింది. ఎంత ప్రయత్నించినా దాన్ని పట్టడం సాధ్యం కావటం లేదు. బాగా ఆలోచించింది నక్క. మిత్రులను చుట్టూ కూర్చోబెట్టుకొని, స్నేహితులారా, ఈ లేడీ ఎంత అందంగా ఉందో దాని మాంసం అంత రుచిగా ఉంటుంది. అయితే దాన్ని పరిగెత్తే శక్తి మనకెవ్వరికీ లేదు. కనుక దాన్ని చంపడం మనకు సాధ్యం కాదు. ఇప్పుడు మనం ఒక కుట్ర పని దాన్ని చంపాలి. అప్పుడు హాయిగా దాని మాంసం మనం అందరం ఆరగించవచ్చు అని నాలుక జప్పరించి అది ఎంత రుచిగా ఉంటుందో చూపించింది. అన్నిటికీ నోరూరింది. ఆ ఉపాయాన్ని నువ్వే చెప్పాలని ఇస్తాం అన్నాయి అవి చాలా ఆతృతతోటి అటే చూస్తుంది. అది కొంతసేపు ఆలోచనలో పడి, ఇప్పుడు ఆలోచన వచ్చింది, జాగ్రత్తగా విని మీ అభిప్రాయం చెప్పండి. ఈ లేడీ మెలకువగా తిరుగుతున్నప్పుడు మనం పట్టుకోలేం. అందుచేత అది అలసిపోయి సుఖంగా నిద్రపోయే సమయం కనిపెట్టాలి. అప్పుడు చప్పుడు కాకుండా పాకుతూ పోయి ఈ ఎలక బావ దాని కాలు కొరికి పారేయాలి. అదే అదంలో పులి వెళ్ళి దాని మెడ విరిచేయాలి, అంతే అంది. దాని తెలివికి అవి ఎంతో ఆనందించాయి. ఆ లేడీ నిద్రపోయే సమయం కోసం ఎదురు చూస్తున్నాం. అడవిలో గడ్డి ఏపుగా పెరిగిన ప్రాంతాలలో చెంగు చెంగున గంతులేస్తూ పచ్చిక మేసి సెలయేటి ఒడ్డున నీరు త్రాగి బాగా అలసి విశ్రాంతిగా కాలు చాపి నిద్రపోతున్నది ఆ లేడీ.
నక్క సలహా ప్రకారం అలికిడి కాకుండా ఎలుక వెళ్ళి దాని కాలు కటుక్కున కొరికింది. బాధతో అది లేవబోతుండగా పులి తన వంకతో దాని పంజాతో దాని వెన్ను మీద కొట్టి మెడ కొరికేసింది. నక్కతో పాటు దాని స్నేహితులు నలుగురు సంతోషంతో లేడి చుట్టూ కూర్చున్నాయి. అప్పుడు నక్క, స్నేహితులారా, ఇంత రుచిగల మాంసం మనందరం హాయిగా తినాలి. ఇప్పుడు మీ శరీరాలన్నీ దుమ్ము ధూళితో ఉన్నాయి. అందుచేత ఆ కొండలోయల్లో సెలయేటికి పోయి స్నానం చేసిరండి, అప్పుడు తినొచ్చు అంది. అవి నాలుగు సంతోషంతో స్నానానికి వెళ్ళాయి. అందులో అందరికంటే ముందుగా పరుగు పరుగున వచ్చింది పులి, ఆ లేడి మాంసం తినాలని. నక్క బుటబుట కన్నీరు గారుస్తుంటే అది చూసిన పులి, బావా ఎందుకు విచారిస్తున్నావు అంది. ఏం చెప్పను పులి బావా, ఆ ఎలుక లేదు, అది ఏమన్నదో తెలుసా? పులి ఎంత పెద్ద జంతువు అయితే ఏం లాభం, నేను కాలు కొరికితే గానీ అది ఏం చేయలేకపోయింది. నా తెలివితో చచ్చిన లేడిని తినటానికి వస్తుంది సిగ్గు లేకుండా అని వేలాకోలం చేస్తే నాకు చాలా బాధ కలిగింది అంటూ నక్క కన్నీరు పెట్టింది. పులికి పౌరుషం వచ్చింది. మిత్రమా, ఎలుక నా కళ్ళు తెరిపించింది. ఈ రోజు మొదలు నా శక్తితో నా తిండి నేనే సంపాదించుకుంటాను, ఒకరి మీద ఆధారపడను అంటూ వెళ్ళిపోయింది. అంతలో ఎలుక రాగా, విన్నావా ఎలుక బావా, ఈ లేడిని పులి ముట్టుకుంది కనుక ఇది విషపూరితం అయ్యింది, దీన్ని నేను తినను, నా ఆకలి తీరటానికి ఎలుకను తినేస్తా అంటూ ముంగీస బయలుదేరింది. అనగా ఎలుక చటుక్కున కన్నంలోకి పారిపోయింది. మరికొంతసేపటికి తొడేలొచ్చింది. విన్నావా పులిబావా, నీ మీద కోపం వచ్చింది. విన్నావా పులిబావకు నీ మీద కోపం వచ్చి నిన్ను తినేస్తానంటూ బయలుదేరింది అని దాని భార్యతో కలిసి నిన్ను తింటుందట అనటంతో తొడేలు దౌడు తీసింది. అప్పుడు ముంగీస రాగా, చాలా ఆశగా వచ్చావు, వాళ్ళ ముగ్గురిని చంపి దూరంగా పారేశాను, ఇక నీ బలం ఉంటే నన్ను ఓడించి ఈ లేడి మాంసం తిను అనగా అది తోక ముడిచి పారిపోయింది. హాయిగా ఆ లేడి మాంసం ఆరగించింది నక్క. విన్నారా మహారాజా, తెలివితో వంచనతో మన కార్యాలు చక్కబెట్టుకోవాలి అన్నాడు కనికుడు. ఇది కనిక నీతి.